స్ట్రోక్ ఇవ్వడానికి మేము రెడీ అంటోంది ఏపీలో కమలం పార్టీ. కూటమిలో చేరాలా వద్దా అనే ఆలోచన ముదిరి ప్లాన్ బి వైపు చూస్తోంది బీజేపీ. తమను కాదని ముందుకు వెళ్లిన టీడీపీ జనసేనకు గట్టి గుణపాఠం చెప్తామంటున్న బీజేపీ నేతలు రహస్య సమావేశాలతో రాజకీయ రంజుగా మార్చేస్తున్నారు. కాకపోతే కూటమితో కలిసి వెళ్లకుండా సొంతంగా యుద్ధం చేయాలన్న బీజేపీ చేతిలో ఉన్న ఆయుధాలేంటి? ఒకవేళ బీజేపీ ఒంటరి పోరు చేస్తే టీడీపీ జనసేన ముందుండే ప్రత్యామ్నాయ మార్గాలేంటి?
ఏపీలో విపక్ష కూటమి కూసాలు కదులుతున్నాయి. సెకండ్ ఒపీనియన్ తీసుకుంటున్న థర్డ్ పార్టీ, మాస్టర్ ప్లాన్ సిద్ధం చేసుకుంటున్న కమలదండు, why not one seventy five అంటూ బీజేపీ రహస్య సమావేశాలు, కాపు సీఎం పేరుతో కమలనాథుల కొత్త స్లోగన్, మరో మూడు రోజుల్లో కూటమి కథకు క్లైమాక్స్. ఏపీలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదన్న సంకల్పం కొద్ది కొద్దిగా సడలిపోతోంది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ కామ్రేడ్లు కలిసి కొట్లాటకు దిగితే, మరోవైపు కమలం పార్టీ కూడా సొంత కుంపటి రాజేసుకుంటున్నట్టు సంకేతాలిస్తుంది. మూడో పార్టీ లేకుండానే తొలి జాబితా ప్రకటించి యుద్ధానికి సిద్ధమంటున్న టీడీపీ జనసేన కూటమికి ఇది షాకింగ్ న్యూసే.
జనసేన అలయన్స్ బలంగా ఉండాలి అంటే నేను కూడా ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీని దృష్టిలో పెట్టుకొని కూడా నా నా సీట్లని కుదించుకోవడం జరిగింది.
బీజేపీ కలిసి వస్తే ఆ విషయాలు కూడా మాట్లాడుకొని మేము తగిన నిర్ణయాలు తగిన సమయంలో తీసుకుంటాం.
తమకు మోదీ ఆశీస్సులుంటాయని బీజేపీ కోసం త్యాగాలు కూడా చేశామని చెప్పుకున్న ఆ రెండు పార్టీలు ఢిల్లీ నుంచి స్ట్రాంగ్ సిగ్నల్ దొరక్క వెయిటింగ్లోనే ఉన్నాయి. తాడేపల్లిగూడెంలో ఉమ్మడి జెండా పండుగలో సైతం బీజేపీకి రెడ్ కార్పెట్ పరిచారు పవన్ కళ్యాణ్.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలని కోరుకుంటూ, తెలుగుదేశం విజయం సాధించాలని కోరుకుంటూ, జనసేన వర్ధిల్లాలని కోరుకుంటూ, జనసేన విజయం సాధించాలని కోరుకుంటూ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మరొక్క మారు ప్రధానమంత్రిగా రావాలని కోరుకుంటూ, భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలని కోరుకుంటూ మేము ముందుకెళ్తున్నాం.
తమతో పాటు బీజేపీ కూడా వర్ధిల్లాలి అని కోరుకున్న పవన్ కళ్యాణ్ ని బీజేపీ లైట్ తీసుకుందా? తొలి జాబితా విడుదల చేసి బీజేపీపై ఒత్తిడి తేవాలి అని అనుకున్న ఆ రెండు పార్టీల ప్లాన్ అడ్డం తిరగబోతోందా? అవును, బీజేపీ సొంత వ్యూహాలతోనే ముందుకెళ్లబోతున్నట్టు ఆ పార్టీ పోకడా చెప్పకనే చెప్తోంది. అటు అమిత్ షాతో భేటీ తర్వాత చంద్రబాబు వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నారు. మళ్లీ పిలుస్తామన్న బీజేపీ పెద్దలు తర్వాత స్పందించడం లేదంటూ లీకులిస్తోంది టీడీపీ. ఎన్డీఏలో చేరే విషయంపై ఎటూ తేల్చని చంద్రబాబు తీరుపై బీజేపీలో అంతర్గతంగా చర్చ జరుగుతుందట. ఇటీవలే హైదరాబాద్ శివార్లో జరిగిన ఏపీ బీజేపీ రహస్య సమావేశం ఈ క్రమంలో మరో కీలక అడుగు. బీజేపీ జాతీయ నేత శివప్రకాష్ నేతృత్వం వహించిన ఈ భేటీలో పది మంది ముఖ్య నేతలు పాల్గొన్నారు. పురంధేశ్వరి సహా కొంతమందికి మాత్రమే ఇందులో ఆహ్వానం అందింది. టీడీపీ నుంచి వచ్చిన వలస నేతలకు ఇక్కడ ఆహ్వానం అందకపోవడం అండర్లైన్ చేసుకోవాల్సిన అంశం. పొత్తులపై చర్చలు జరుపుతూనే జనసేన టీడీపీ సీట్లు ప్రకటించడంపై అసహనం వ్యక్తం చేశారు నేతలు. ఇక్కడే ప్లాన్ బిపై సీరియస్ గా చర్చ జరిగిందట. పొత్తులపై ఎవరూ మాట్లాడవద్దని ఇరవై ఐదు ఎంపీ, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ అభ్యర్థుల ఎంపికపై ఏపీ బీజేపీ నేతలు కసరత్తు చేయాలని నేతలను డైరెక్షన్ ఇచ్చారు హైకమాండ్ దూత శివప్రకాష్. ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధిష్టానం చేపట్టిన తాజా ఎత్తుగడ. కాపు ముఖ్యమంత్రి కమింగ్ సూన్ అనేది కమలనాథుల కొత్త నినాదం. తెలంగాణ ఎన్నికల్లో బీసీసీఎం నినాదంతో వెళ్లి మంచి అడ్వాంటేజ్ పొందింది బీజేపీ. ఇటు టీడీపీ కమ్మ సీఎం అని, వైసీపీ రెడ్డి సీఎం అని ముందుకెళ్తుంటే మేము కాపు సీఎం పేరుతో కొత్త రికార్డు ఎందుకు ప్లే చేయకూడదు అనేది బీజేపీ లాజిక్. రాష్ట్రంలో అతిపెద్ద సామాజిక వర్గమైన కాపుల్ని కలుపుకొని సక్సెస్ కొట్టవచ్చనేది బీజేపీ అంచనా. కాపు ఓట్లను పెద్ద ఎత్తున చీల్చడానికి, ఎన్నో కొన్ని సీట్లను గెలవడానికి కాపు సీఎం నినాదం తోడ్పడుతుందని బీజేపీ ఆశిస్తోంది. త్వరలో కాపు సీఎంకి సంబంధించి బీజేపీ నుంచి ప్రకటన వచ్చే అవకాశం కూడా లేకపోలేదట. అటు ఆపరేషన్ ఆకర్ష్ మీద కూడా దృష్టి పెట్టింది బీజేపీ. సీట్ల పంపకాల్లో కళ్లు చెదిరి పక్కచూపులు చూసే నేతల్ని తమ వైపు తిప్పుకోవాలన్నది కమలం పార్టీ వ్యూహం. ఇప్పటికే దాదాపు నలభై మంది నేతలు తమతో టచ్లో ఉన్నట్టు చెప్పుకుంటోంది బీజేపీ. అటు అసెంబ్లీ, లోక్సభ అభ్యర్థులపై కసరత్తు షురూ చేసింది ఏపీ బీజేపీ. జిల్లాల వారీగా అభ్యర్థుల్ని స్క్రూటినీ చేపట్టింది. రేపు ఎల్లుండి విజయవాడలో పురంధేశ్వరి నేతృత్వంలో బీజేపీ జిల్లా అధ్యక్షుల సమావేశం జరగబోతోంది. ఇప్పటికే గ్రౌండ్లో తిరుగుతున్న ముప్పై ఏడు కమిటీల నుంచి సమాచారం తీసుకుని ఎన్నికలకు ఒంటరిగా ఎలా వెళ్లాలి అనే అంశంపై సమావేశంలో చర్చిస్తారు. ఈ ఎన్నికల్లో అన్ని నియోజకవర్గాలకు అభ్యర్థులను సిద్ధం చేసుకోవడం, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే టార్గెట్గా పనిచేయడం, వచ్చే ఐదేళ్లలో ఏపీలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగడం, ఇది బీజేపీ అజెండా. ఒక్కో స్థానానికి మూడు పేర్ల చొప్పున ఇప్పుడే ప్రాబబిలిటీ లిస్టును సిద్ధంగా ఉంది. రేపో మర్నాడో ఈ జాబితా ఢిల్లీకి చేరుతోంది. అందుకే ఏపీలో పొలిటికల్ సర్కిల్స్ అన్ని ఈ సమావేశంపైనే ఫోకస్ చేశాయి. జనసేనతో కలిసి ఏపీలో మరో పవర్ సెంటర్గా ఎదగాలి అనుకున్న బీజేపీ మధ్యలో చంద్రబాబు ఎంట్రీతో సంశయంలో పడింది. ఆ క్రమంలోనే ఈ దోస్తీ కటిఫ్ దిశగా పయనిస్తుందా? ఈ పీఠముడిని విప్పడం కోసం పవన్, చంద్రబాబు చేయబోయే చివరి ప్రయత్నాలేంటి? ఈ చిక్కు ప్రశ్నలన్నీ వీడాలంటే మరో మూడు నాలుగు రోజులు ఆగాల్సిందే.